Welcome to Araku public voice. ఈరోజు వార్త.
సవరణ, రెండోది బీజేపీ స్కామ్లు, మూడవది టీటీడీ. నేను ఎవరో ఒక ఫ్రెండ్ అంటున్నాడు ఎక్కడనో, టీటీడీని రాజకీయ ప్రయోజనాలకు వాడుకుంటున్నారు అని. దానిపైన నేను మాట్లాడాలనుకుంటున్నాను. నాలుగవది వెంకటేశ్వర యూనివర్సిటీ, ఐదవది హెల్త్, మెడికల్ కాలేజీలు, హాస్పిటళ్ళు. రాజ్యాంగ సవరణ చేయాలని భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం ఒక ప్రపోజల్ పెట్టింది పార్లమెంట్లో అమిత్ షా తరఫున. ఏం పెట్టారనంటే, ముప్పై రోజులు పైబడి జైల్లో ఉంటే వాడికి పూర్తిగా అన్నిటినీ కోల్పోతాడు అని పెట్టారు. దీన్ని నేను ఖండిస్తున్నా దీన్ని నేను ఖండిస్తున్నా. నాకేం కేసులు లేవు, రావు కూడా. కానీ ఇది ప్రజల విశ్వాసాన్ని బట్టి ప్రజాప్రతినిధులు ఎన్నిక కావాలి, పైకి రావాలి. థర్టీ డేస్ ఒక క్లాసు పెట్టి, ఇప్పుడు మిథున్ రెడ్డి ఉన్నాడు, మిథున్ రెడ్డి ముప్పై రోజులు దాటాడు, ఏంది ఇంకా ఆయన పోకూడదా పార్లమెంట్కి, అసెంబ్లీకి? చెవిరెడ్డి ఉన్నాడు, ముప్పై రోజులు దాటాడు, ఆయనకు పోకూడదా? రాజశేఖరుడు కొడుకున్నాడు, ఆయన పరిస్థితి ఏంటి? ఇది ఇది మంచిది కాదు. కాంగ్రెస్ పార్టీ ఆలోచనే మంచిది. దాంతో తొందర పడకూడదు. ప్రతిపక్షాలని నాశనం చేయాలన్న ఆలోచన ఏ అధికార పక్షానికి ఉండకూడదు. కానీ వాళ్ళు తొందరపడ్డారు. నిన్న బిల్లు కూడా పెట్టేశారు, ఇంట్రడ్యూస్ చేశారు. జాయింట్ పార్లమెంటరీ కమిటీ పోయింది, దాన్ని బహుశా వాళ్ళు అప్రూవ్ కూడా చేసేస్తారు. దీనివల్ల ఈ రాష్ట్రంలో నష్టపోయేది మొట్టమొదటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. రెండవది, భారతీయ జనతా పార్టీ చాలా నీతివంతంగా ఉందని మరి బ్రహ్మాండంగా చెప్పుకుంటున్నారు. నేను రెండు నెలల నుంచి అరుస్తా ఉన్నా, ప్రతి వీధిలో అరుస్తున్నా. ఈరోజు మేమందు తిరుపతి పుణ్యక్షేత్రం నుంచి రెండు అంశాలు వాళ్ళ గురించి భారతీయ జనతా పార్టీ కరప్షన్ పైన మాట్లాడుతున్నా. వాళ్ళకి ఏదన్నా దమ్ము ధైర్యం ఉంటే నన్ను విమర్శించవచ్చు, రావచ్చు, మాట్లాడవచ్చు. మొదటిది బ్యాంకులు. బ్యాంకుల్లో గత పదకొండు సంవత్సరాల ఎన్డీఏ ప్రభుత్వంలో పద్నాలుగున్నర లక్షల కోట్ల రుణమాఫీ జరిగింది.
ఎవరిది రుణమాఫీ చేశారు? రైతులది కాదు, మహిళలది కాదు, పేదోళ్ళది కాదు, ఎవరిది కాదు. వంద కోట్లు పైబడి లోన్లు తీసుకున్నటువంటి వాళ్ళ ఎవరైతే ఎన్పిఏలు అయ్యారో వాళ్ళ రుణాల్ని మాఫీ చేశారు. ఎక్కువగా గుజరాత్లో నుంచి ఎక్కువ మంది రుణమాఫీ చేశారు. నేను అడుగుతున్నాను నిర్మలా సీతారామన్ నేరుగా, సూటిగా, ఏ రాష్ట్రంలో ఎంతమంది ఎన్పిఎల్ను మీరు మాఫీ రుణాలు మాఫీ చేశారు? గుజరాత్లో ఎంత, ఆంధ్రాలో ఎంత, తమిళనాడులో ఎంత, బీహార్లో ఎంత? మీరు ఏమి తీసుకొని వెనకాల ఇప్పుడు ఎవడో ఒక నాయక్ అనేవాడు ఏసీబీ ఎంక్వైరీ జరుగుతుంటే పరిగెత్తింది మీడియా అంతా. మరి ఇక్కడ పద్నాలుగున్నర లక్షల కోట్లలో లక్ష కోట్ల అవినీతి జరిగింది, పది శాతం తీసుకున్నారు. ఎవరు తీసుకున్నారు? ఇది బయటపడాల్సిన అవసరం. ఇది మీడియా కాన్సన్ట్రేట్ చేయాల్సింది. ఎక్కడో మీడియా ఆకాశం చూస్తాం. రెండో స్కామ్ ఈ మధ్య తరచుగా మీరు వింటున్నారు, మీకు తెలియదు, మీ మేనేజర్లకు మీ మీడియా హెడ్లకు కూడా తెలియదు, హెడ్లు లేనట్టున్నాయి నేను విమర్శిస్తున్న మీడియాని. రష్యా నుంచి చమురు దిగుమతి చేసుకుంటున్నారు చౌకగా. ఇరాన్ నుంచి వచ్చేటువంటి చమురు, రష్యా నుంచి వచ్చే చమురులో తేడాలు ఉన్నాయి. రష్యా వాళ్ళు సలీస్గా ఇస్తున్నారు మనకు మిలియన్ల లీటర్లు. మరి వాళ్ళు ఇచ్చేది ఇరవై ఐదు రూపాయలకు లీటర్ ఇస్తున్నారు డీజిల్. మనం ఇక్కడ తెచ్చుకుంటున్నాం క్రూడ్ ఆయిల్ని. వాళ్ళు రష్యా వాళ్ళు చౌకగా ఇచ్చేటువంటి ఇరవై ఐదు రూపాయలు లీటర్కి ఇచ్చేటువంటి ఆ చమురుని మీరు ఎంతమంది కస్టమర్లకి ఇక్కడ ఇస్తున్నారు పెట్రోల్ బంకుల్లో? వాడు చౌకగా ఇస్తున్నాడు. మరి ఇరాన్ నుంచి వచ్చిన దానికి వంద రూపాయలు పెట్టుకుంటున్నావు, రష్యా నుంచి వచ్చిన దానికి వంద రూపాయలు పెడుతున్నావు. మరి ఎందుకు ఇక్కడ ఇవ్వలేదు? ఎవరెవరికి రష్యా నుంచి వచ్చినటువంటి చమురు మీరు ఇస్తున్నారు? రష్యా నుంచి వచ్చినటువంటి చమురు ఎవరికి ఇస్తున్నారు ఆ ప్రయోజనాన్ని? ఎన్ని ప్రైవేట్ కంపెనీలకు ఇస్తున్నారు? ఎందుకు ఇస్తున్నారు? ఏ పద్ధతిలో ఇస్తున్నారు? ఇది స్కామ్, ఇది స్కామ్. దీని గురించి ఎవడు పట్టించుకోడు, అవసరం లేదు.
వాడెవడో వాడు ట్రైబ్ ఒకడు వాడాడో తిన్నాడంటే పరిగిస్తున్నారు అందరూ, వందల మంది. రండా, మీకు కావాల్సినంత తిండి ఉంది, పట్టుకోండి. ఇది రెండు స్కామ్లు భారతీయ జనతా పార్టీ వాళ్ళు జవాబు చెప్పొచ్చు, చెప్పకపోవచ్చు, నేను అడుగుతున్నాను. మూడవది తిరుమల తిరుపతి దేవస్థానం. ఆయన నిన్న ఎవరో ఒక ఫ్రెండ్ ఎక్కడి నుంచో మాట్లాడాడు, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని రాజకీయ ప్రయోజనాలకు వాడుకోకూడదు అని చెప్పాడు ఒక ఫ్రెండ్ ఎక్కడనో. అరే మీరు వాడుకుంటున్నదే రాజకీయ ప్రయోజనాలకి, మీకు దమ్ముందా? వాడటం లేదని చెప్పగలరా? తిరుమల తిరుపతి దేవస్థానం చెప్పలేదు. నువ్వు ఇచ్చేటువంటి నువ్వు బ్రేక్ దర్శనాలు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు మూడు వందలు ఐదు వందల మందికి ఇచ్చేవాళ్ళు, ఈరోజు ఏడు ఎనిమిది వేల మందికి ఇస్తున్నారు. ఏంది ఇక్కడ రాజకీయ నాయకుల పెత్తనం జరుగుతూ ఉంది. రాజకీయ ప్రయోజనాల కొరకు బ్రేక్ దర్శనాలు వాడుకుంటున్నారు. అనుమానం ఏముంది? అనుమానం ఉంటే రా ఈవో రా చెప్పు, మేము చేయటం లేదని. రాజకీయ ప్రయోజనాల కొరకు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని టీడీపీ ప్రభుత్వం వాడుకుంటా ఉంది. లేదని ఎటు చెప్తావు? మీరు ఇచ్చే బ్రేక్ దర్శనాల లిస్టు నా దగ్గర తెలియదు అనుకుంటున్నారా? ఎన్ని వేల మందికి దినానికి ఇస్తున్నారు, ఎవరెవరి రాజకీయ సిఫార్సులతో చేస్తున్నారు, వేల మందికి ఇస్తున్నారు. ఇందులో ఏంటి రాజకీయ లేదా? రాజకీయ లేకుండా మీరు నిస్వార్థంగా భక్తులను వాళ్ళని చూసిస్తున్నారా? టీటీడీ సరిగ్గా రాజకీయ ప్రయోజనాల కొరక అసలు ఈ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఆయన ఆయన యాభై సంవత్సరాల్లో చాలా మంది వచ్చారు అన్నారావు మొదలుకొని ఈ రోజు దాకా. ఆయన ఎట్టుంటాడో కూడా నాకు తెలియదు. నేను దాదాపు వాళ్ళ ఆఫీస్కి సంవత్సరంలో ఇరవై సార్లు పోయా, ఒక్కరు కూడా ఉండటం లేదు పరిపాలనా భవనంలో. పరిపాలనా భవనంలో పరిపాలన జరగటం లేదు, వర్క్ ఫ్రమ్ హోమ్ అయిపోయింది. టీటీడీ కూడా కొత్త కాన్సెప్ట్ వచ్చింది, వర్క్ ఫ్రమ్ హోమ్. టీటీడీ పరిపాలన నేను చెప్తున్నాను రాజకీయ ప్రయోజనాల కొరకు వాడుకుంటున్నారు, అనుమానమే లేదు. నాలుగోది, నిన్న వెంకటేశ్వర యూనివర్సిటీకి వెళ్ళాను నేను. మీరందరూ వెళ్ళుంటే భలే బాగా సంతోషపడి ఉండేవారు. మీరందరూ నాకు గుర్తు వచ్చారు దాదాపు పదిసార్లు. మీరు చేయాల్సిన పని నేను చేశాను. నిన్న ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళాను, తిరుమల తిరుపతి వెంకటేశ్వర యూనివర్సిటీ గురించి చాలా మందికి తెలియదు. అది ఒక గొప్ప గిఫ్ట్ మనకు, మరి జవహర్లాల్ నెహ్రూ ఇచ్చినటువంటి గిఫ్ట్. ఆ గిఫ్ట్ ఎందుకు గిఫ్ట్ ఇచ్చారంటే, రాజధానిని తిరుపతి చేయమని తరిమెల నాగిరెడ్డి, ఎన్జి రంగా, గౌతు లచ్చన్నలు సపోర్ట్ చేసి చెప్తే వద్దులే అని చెప్పి ప్రకాశం పంతులు, నీలం సంజీవ్ రెడ్డి కర్నూలుకి ఇచ్చారు. అయితే మాకు తిరుపతికి ఏమి ఇస్తావనంటే వెంకటేశ్వర యూనివర్సిటీని ఇచ్చారు. ఆ వెంకటేశ్వర యూనివర్సిటీకి వెళ్ళాను. ఆ విద్యార్థుల పరిస్థితులు అగమ్య గోచరం. మీరు రాయాల్సింది నేను చెప్తున్నాను, మీరు రాస్తే రాయండి, రాయకపోతే గమ్ముగా ఉండండి. ఆ టైం దగ్గరకు వచ్చింది, మిమ్మల్ని కూడా ఇంజక్షన్లు వేయాల్సిన అవసరం వస్తా ఉంది. ఆరు నెలలు అయిందయ్యా పరీక్షలు అయ్యి, ఎంఏ, ఎంకామ్, ఎంఎస్సీలు పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ పరీక్షలు రాసి ఆరు నెలలైంది. ఫలితాలు ఈ రోజు దాకా లేవు. వాళ్ళు ఎక్కడ పోయి నెక్స్ట్ ఏం చేయాలి, వాళ్ళు బతుకులేంది? ఎందుకు ఎగ్జామినేషన్ రిజల్ట్స్ ఆరు నెలలుగా ఆపెట్టారా ఓ వెంకటేశ్వర యూనివర్సిటీ? ఈ వెంకటేశ్వర యూనివర్సిటీలో గొప్పతనం ఒకటి ఉంది. ఈ వెంకటేశ్వర యూనివర్సిటీలో చదువుకున్నాడు ఈరోజు ఢిల్లీలో నిర్మలా సీతారామన్ కలవని పోయినటువంటి చంద్రబాబు నాయుడు. అయ్యో నువ్వు ఏందో పెద్ద పెద్ద యూనివర్సిటీలు అమరావతి తెస్తానంటావు, విట్టు తెస్తానంటావు, ఎస్ఆర్ఎం తెస్తావు. నీ సొంత యూనివర్సిటీలో వేల మంది బిడ్డలు బిఎంఏ, ఎంకామ్, ఎంఎస్సీలు రాసి ఫలితాల కొరకు ఆరు నెలలుగా వెయిట్ చేస్తున్నారు తమ్ముళ్ళు. నేను పోయి అడిగాను కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్ని, ఏం జవాబు అంటే జవాబే లేదు. ఏరా బాబు, ఏ ఆరు నెలలు ఎందుకు రా నాయనా, ఒక నెల చాలుదానంటే అయ్యా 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 అంటున్నాడు. నేను వైస్ ఛాన్సలర్ పోయి కలిశాను. పాపం ఆయనకి తిరుపతిలో బండ్ల వీధి ఎక్కడుందో తెలియదు, సున్నపీధి ఎక్కడుందో తెలియదు, రూయి హాస్పిటల్ ఎక్కడుందో తెలియదు. శ్రీకాకుళం తెచ్చి ఆడ పెట్టేశారు. ఆయనకు అసలు ఏం చేస్తున్నాడో ఆయనకే తెలియదు. వెంకటేశ్వర యూనివర్సిటీలో పరిస్థితులు బాగా లేవు, విద్యా ప్రమాణాలు నిల్, చదువు చెప్పటం లేదు. ప్రొఫెసర్లు స్టూడెంట్లకు కూడా ప్రొఫెసర్లకి పెద్ద గ్యాప్ వచ్చింది. ఏందయ్యా ఓ చంద్రబాబు నాయుడు, నువ్వు ఆ వెంకటేశ్వర యూనివర్సిటీలో చదువుకొని ఈ దఫా తిరుపతికి వచ్చినప్పుడు ఆ యూనివర్సిటీలో గంట కూర్చొని సర్దుబాట్లు చేయవయా, తొందరగా ఒక వారంలో వాళ్ళకి పరీక్షల రిజల్ట్స్ నీవయా ఓ చంద్రబాబు నాయుడు. ఏంది నీ పరిపాలన? అస్తవ్యస్తంగా ఉంది నీ పరిపాలన. ఆ నుంచి నేను కలెక్టర్ ఆఫీసుకు పోయాను. కలెక్టర్ ఆఫీసులో సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి వెళితే ఆ డిపార్ట్మెంట్ ఏందా, ఆ కుక్కలు పడుకొని ఉన్నాయి అక్కడ, ఫోటోలు తేలేదు నేను, మీరు కూడా పోయి చూడండి. కుక్కలు పడుకొని ఉన్నాయి, ఆఫీసర్లు లేరు. ఇప్పుడు అన్నాడు ఆయన మీటింగ్ పెట్టున్నాడు ఆయన. మరి ఆ పరిస్థితులు చాలా ఘోరంగా ఉన్నాయి. ఎస్సీల పరిస్థితులు, స్కాలర్షిప్లు ఇవ్వలేకపోతున్నారు. కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు మేము ఇచ్చినటువంటి ఫుల్ మెస్ ఛార్జెస్లో ఈరోజు థర్టీ పర్సెంట్ ఇస్తా ఉంది కూటమి ప్రభుత్వం. వాళ్ళు కనీసం మూడు పూటల్లో ఒక్క పూట భోజనం చేయాల్సినటువంటి పరిస్థితులు మేము తెచ్చాను. ఫుల్ మెస్ ఛార్జెస్ ఇందిరాగాంధీతో ఫైట్ చేసి నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు ఈరోజు ఏమి ఇవ్వటం లేదు వాళ్ళకి. స్కాలర్షిప్లు సరిగ్గా రావటం లేదు. ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ సున్నా అయిపోయింది. ఈరోజు ఎస్సీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్క శాతం కాదు, ఇరవై శాతం ఉన్నారు. ప్రతి ఐదు మందిలో ఒకడున్నాడు. ఏం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు? ఏమయ్యా ఎస్సీలను విభజించావు, వాళ్ళు కడుపు మంటతో తిరుగుతా ఉన్నారు ఆ ఊరు ఈ ఊరు. మరి ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఏం చేస్తున్నావు, ఏం చేసావు? ఏంది మరి ప్రతి ఊర్లో ఒక పోర్టు ఎయిర్పోర్టు కట్టాలంటాడు. మరి ఏంది అసలు, ఏంది పరిస్థితి? ఈరోజు తిరుపతి టౌన్లో ఇరవై రూపాయలతో జీవితాన్ని గడుపుతున్నారు ప్రజలు. దినానికి ఇరవై రూపాయలతో ఆరు వేల రూపాయలు సంపాదించుకుంటున్నారు అందరూ. ఒడియాలు అమ్మి సంపాదిస్తున్నారు ఆరు వేలు. కుటుంబంలో ఐదుగురు ఉన్నారు అంటే ఎంత ఏమైపోతా ఉంది? ఏంది నువ్వు చేసింది, సాధించింది, సాధించబోయేది ఎట్లా ఉన్నాయి అసలు పరిస్థితులు? అడ్మినిస్ట్రేషన్ కొలాప్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. నాయన నాకు మిత్రుడైతే కావచ్చు, కానీ వాస్తవాలు చెప్పక తప్పదు. కలెక్టర్ ఆఫీసుల్లో ఆఫీసర్లు ఉండటం లేదు, ధర్నాలు జరుగుతున్నాయి, ధర్నాలు కూడా రావటం లేదు, మాటలు చెప్పి తప్పిస్తున్నారు. నేను ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు రెండు గంటలు కూర్చొని గేట్లు మూసేస్తే ఎవడూ లేడు, దిక్కు లేడు. పరిపాలన చాలా బాగా భిన్నంగా బలహీనంగా కనపడతా ఉంది అని తెలియజేస్తూ హాస్పిటల్ రూయి హాస్పిటల్కి వెళ్ళారు. ఆ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కూడా వెళ్ళారు. వాళ్ళని అడిగాను, ఫండ్ ఫ్లో ఎట్టుందంటే నిల్ అని చెప్పారు. అరే మీ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు వచ్చిందా వందల కోట్లు వచ్చినాయా, ఇప్పుడు ఒక్క రూపాయి రావటం లేదు. మా జీతాలు కూడా ఎట్టొస్తున్నాయంటే ఆ మందులు అమ్మితే ఏడు శాతం వస్తుంది, ఆ ఏడు శాతంలో నుంచి మా జీతాలు తీసుకుంటున్నామని చెప్పారు. ఏమైందా? చంద్రబాబు నాయుడు గెలిచిన తర్వాత ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగులో గెలిచినప్పుడు నేను అనుకున్నాను చంద్రబాబు నాయుడు హిమాలయ పర్వతాలంత ఎత్తుకు వెళతాడని అనుకున్నాను.
ఆంధ్రప్రదేశ్ని స్వర్ణ స్వర్ణాంధ్రప్రదేశ్ చేస్తాడనుకున్నా. ఈరోజు పరిస్థితి చాలా భయంకరంగా ఉంది. ఆంధ్రుల ఆత్మగౌరవం అని ఎన్టీ రామారావు అరుస్తుండేవాడు ఆ రోజుల్లో, గొప్ప నాయకుడు ఎన్టీఆర్. మరి ఆంధ్రుల ఆత్మగౌరవం నిర్మలా సీతారామన్ భవన్లో చేరిపోయింది. ఎన్నిసార్లు పోతారయా? ఏందా మీరు సాధించింది, మీరు తెచ్చింది? ఈ ఒకటిన్నర సంవత్సరాల్లో ఏం తెచ్చారు? ఫోన్ చేస్తే ఏయ్ తేరా ఒక లక్ష కోట్లు అంటే తేవాలని శక్తి అది. ఏమి సాధించావు? నేను బాధపడుతున్నా, ఏమి సాధించలేకపోయినావు. ఎన్నిసార్లు పోయినావు? పదహారు సార్లు పోయినావు అని ఒక ఆయన చెప్తున్నాడు. పదహారు సార్లు పదహారు రూపాయలన్నా తెచ్చావా? ఏంది ఈరోజు నీ పరిస్థితి ఏంది? స్టేట్ గవర్నమెంట్లో పరిస్థితి ఏంది? నువ్వు జీతాలు ఇవ్వగలుగుతున్నావా? వడ్డీ కట్టగలుగుతున్నావా? వెల్ఫేర్ స్కీమ్స్ నువ్వు తీసుకురాగలుగుతున్నావా? ఏమీ లేదు. ఒకటే ఒకటే చంద్రబాబు నాయుడు సాధించింది ఏంటంటే మీడియాను ఫుల్ కంట్రోల్లో పెట్టుకున్నాడు. మోడీను మరి ఈయన ఆ రిమోట్ కంట్రోల్లో పెట్టుకొని నడుపుకుంటూ పోతున్నారు. ఇంత ఇంత పెద్ద అక్షరాల్లో తప్ప వాస్తవాలు గ్రౌండ్లు సున్నా. నేను చెప్తున్నాను, మీరు తిరగటం లేదు గ్రౌండ్లో, మీరు రౌండ్లు కూడా వేయటం లేదు, గ్రౌండ్కు పోవటం లేదు. నేను రౌండ్లు వేస్తున్నా, గ్రౌండ్లు గ్రౌండ్లు తిరుగుతున్నా. రాబోయేది కాంగ్రెస్ ప్రభుత్వం, రాసి పెట్టుకోండి. కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ప్రజలు విసిగిపోయారు. పదిహేను సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, తిరుపతికి, కుప్పానికి చేసింది సున్నా. ఇప్పుడు అంటున్నాడు ఆయన, ప్రతి ఊర్లో ఎయిర్పోర్ట్ కడతాను, ప్రతి ఊర్లో పోర్టు తెచ్చుకోవచ్చు. ఏం చేసుకొని ఆ కూటికి లేక అల్లాడుతున్నారు. ఇరవై రూపాయలతో జీవితాలు గడుపుతున్నారు, వడియాలు అమ్ముకొని ఆంధ్ర తిరుపతి టౌన్లో. ఏది ఏముంది ఇక్కడ? మరి హెల్త్ కేరు పాపం జగన్, నేను ఆయన ముచ్చటి చెప్పక తప్పదు. మదనపల్లిలో ఒక మెడికల్ కాలేజీ తెచ్చాడు, సంతోషం, హ్యాట్స్ ఆఫ్. పులివెందుల్లో తెచ్చాడు, hats off, right. Government medical college, Tirupati medical, అది ఎందుకు ఆపేసావయ్యా? ఏ మదనపల్లి నీకు చేసిన పాప ఏంటి చంద్రబాబు నాయుడు? మంచి ప్రదేశం కదా, బాగా అభివృద్ధికి వస్తుంది కదా. మెడికల్ కాలేజ్ పైన తొంభై కోట్లు నువ్వు ఖర్చు పెట్టి ప్రభుత్వం తరఫున ఎందుకు ఆపేశావు? జవాబు ఉందా నీ దగ్గర? కుప్పంలో నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టావు, కుప్పం కాదు అది, పులివెందుల్లో. ఎందుకు ఆపేశావు మెడికల్ కాలేజీ? ఎవరికి అమ్మాలనుకుంటున్నావు? ఏం తీసుకోవాలనుకుంటున్నావు? ప్రతిపక్షమే లేదు ఆంధ్రప్రదేశ్లో. అందరూ జైళ్ళల్లో పోయి కూర్చొని ఉన్నారు, జైళ్ళు పోయేదాన్ని రెడీగా ఉన్నారు. తప్పదు మాకు, ఇంకా మేమే ప్రతిపక్షంగా తీసుకోవాల్సి వస్తుందని తెలియజేస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నా.